Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, R R B Group Dకి సంబంధించినటువంటి exam dates already మనకు తెలుసు, కానీ ఇప్పుడు మళ్ళీ ఆర్ఆర్బి భువనేశ్వర్ వెబ్సైట్లో సడన్గా వాడు ఎగ్జామ్ స్కెడ్యూల్లో పెట్టడం జరిగింది. అది ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఒకసారి ఈ స్కెడ్యూల్లో మనకు కంప్లీట్గా వాడు చూపించడం జరిగింది. ఇక్కడ చూడండి ఒకసారి, ఆర్ఆర్బి భువనేశ్వర్ వెబ్సైట్లో మనకి ఇలా పెట్టడం జరిగింది. రిక్రూట్మెంట్లోకి వెళ్తే ఇక్కడ చూడండి ఒకసారి, ఫ్రమ్ సెవెంటీన్ టెన్ ఇక్కడ చూసారా, seventeen eleven two thousand twenty five to thirty one twelve two thousand twenty five exam dates అయితే పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ మనం దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలనుకుంటే, అంటే ఆర్ఆర్బి బోర్డు అనేది మనకి స్టార్టింగ్ నుంచి కూడా కోర్టులో కేసు ఉన్నప్పటికి కూడా exam dates ఇవ్వడం జరిగింది. కోర్టు స్టే ఇచ్చినప్పుడు కూడా ఎగ్జామ్ ఎలా అయినా కండక్ట్ చేద్దాం అనే ఉద్దేశంతో ఒక ప్లాన్ ప్రకారం వెళ్తుందని చెప్పి ఒక వీడియో కూడా మీకు చేయడం జరిగింది. అంటే హండ్రెడ్ పర్సెంటేజ్ ఎఫెక్ట్ వాళ్ళు ఎగ్జామ్ పెట్టేద్దామని చెప్పేసి అయినప్పుడు కూడా మనకి దీనికి సంబంధించినటువంటి కోర్టులో కేసు అయితే ఉండడం జరిగింది. అది కూడా రేపు కూడా హియరింగ్ ఉంది. At the same time thirtieth కూడా ఒకటి ఉంది. ఈ రెండు రోజుల్లో ఇంకేం జరుగుతుందో కూడా నిజం చెప్పాలంటే ఇంకా సస్పెన్స్ అయితే తీరలేదండి. అంటే ఈ ఇక్కడ ఆర్ఆర్బి బోర్డు భువనేశ్వర్లో పెట్టినంత మాత్రం ఎగ్జామ్ కండక్షన్ అయిపోతుందంటే ఆర్ఆర్బి బోర్డు ఎలా అయినా ఎగ్జామ్ పెట్టాలని ఉద్దేశంతో హండ్రెడ్ పర్సెంటేజ్ ముందుకు వెళ్తున్నాడు కనుక వాడు ముందు ఇక్కడ పెట్టడం జరిగింది. మరి రేపు లేదా నెక్స్ట్ థర్టీయత్ ఏం జరుగుతుంది అనేది నిజం చెప్పాలంటే ఎవరికి ఇంకా క్లారిటీ లేదండి, ఇంకా సస్పెన్స్లోనే ఉంది చెప్పాలంటే. అంటే మనకు మాత్రం ఆర్ఆర్బి బోర్డు వాళ్ళు మాత్రం కంటిన్యూగా షాక్ మీద షాక్ ఇస్తూనే ఉంటున్నారు. ఎందుకంటే అప్లికేషన్ స్టార్ట్స్ కానీ ఎగ్జామ్ డేట్ సడన్గా ఇవ్వడం కానీ ఇలా జరుగుతూనే ఉంది. కాబట్టి మరి ఒకటే మొదటి నుంచి నేను ఒకటే చెప్తున్నాను, ఎగ్జామ్ డేట్ అనేది మనం నవంబర్ సెవెంటీన్త్నే ఫిక్స్ అవ్వమని చెప్పాను. అట్ the same time మనం ఆర్ఆర్బికి సంబంధించినటువంటి కంప్లీట్గా మనకి దీనికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా తీసుకురావడం జరిగింది. జస్ట్ నైంటీ నైన్ రూపీస్తో మనం అన్ని టాపిక్స్ కవర్ అయ్యే విధంగా ఎయిట్ హండ్రెడ్ టాపిక్స్ ప్లస్ ఇంకా ఎక్కువనే ఉన్నాయండి, అన్నీ కవర్ అయ్యేటట్టు ఈ ప్యాకేజ్ తీసుకోవడం జరిగింది. ఎవరైనా ప్రిపేర్ అయి ఉంటే ఖచ్చితంగా ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఒకసారి టాపిక్ టెస్టులు రాయండి. అండ్ రేపు కూడా మళ్ళీ కోర్టులో ఈ కేసు ఏంటి అయింది అండ్ థర్టీయత్ ఏమవుతుందో మనం వెయిట్ చేయాల్సి ఉంది.